నమస్తే, welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ముస్లిం మైనార్టీ వర్గాల అధికార ప్రతినిధి, నెల్లూరు జిల్లాలో సుదీర్ఘకాలంగా రాజకీయాలు కొనసాగుతూ తెలుగుదేశం పార్టీ జెండాని అలు పెరగకుండా మోస్తున్నటువంటి షేక్ హయత్ బాషా గారు. ప్రజెంట్ నెల్లూరు జిల్లా రాజకీయాలు ఎలా ఉన్నాయో, ప్రత్యేకించి రూరల్ నియోజకవర్గ రాజకీయాలు ఎలా ఉన్నాయో ఆయన మాట్లాడి విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ బాగున్నారు హయత్ గారు?
బాగున్నానండి.
ఎలా ఉన్నాయి సార్ ప్రజెంట్ మీ రూరల్ నియోజకవర్గాల్లో రాజకీయాలు?
రూరల్ నియోజకవర్గంలో విన్నింగ్ వన్ సైడ్ డిసైడ్ అయిపోయిందండి
సార్.
ఎందుకంటే పోయినసారే తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, అయితే ప్రజలు ఒక్కసారి నమ్మాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మారు. ఎందుకంటే ఇష్టమైనది మనము తింటాం. ఇప్పుడు మీకు ఆహారంలో బిర్యానీ ఇష్టం అనుకోండి, బిర్యానీ తింటారు మీరు. మిమ్మల్ని పారాసెటమాల్ తినమంటే తింటారా మీరు?
కుదరదండి.
తినరు కదా.
అవును,
కాబట్టి బిర్యానీ మీరు ఇష్టంగా తిన్నారు, పారాసెటమాల్ నేను తినమంటే తింటారా? ఎప్పుడు తింటారు?
ఖచ్చితంగా వ్యాధి వచ్చినప్పుడు తప్పదు.
అవసరమైనప్పుడు తింటారు.
ఎస్, ఓకే, లేదు లేదు.
నేను తినమంటే తింటారా? తినరు కదా. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టంగా ఎంచుకున్నారు. అయితే ఈరోజు ఈ రాష్ట్రానికి పారాసెటమాల్ లాంటి చంద్రబాబు నాయుడు గారు అవసరం.
ఓ
ఈరోజు ఏదైతే ముద్దు బిడ్డ కాదు, ఈ రాష్ట్రానికి క్యాన్సర్ గడ్డ అని చెప్పి చెప్తున్నారో ఇది ముమ్మాటికి వాస్తవం. ఇది ఇది వాస్తవం.
ఓకే.
ఆయన ఫ్లోలో చెప్తున్నారు, ఆయన ప్రజలకి అర్థమయ్యే విధంగా ప్రజల భాషలో చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు క్యాన్సర్ గడ్డ అని. హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి క్యాన్సర్ గడ్డ. కాబట్టి ఇది ఒక ఔషధం అన్నమాట. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఒక మెడిసిన్ ఈ రాష్ట్రానికి, కాబట్టి రాష్ట్ర ప్రయోజనాలకి.
రాష్ట్ర ప్రయోజనాలకి,
కాబట్టి రాష్ట్ర ప్రజలు కూడా ఈరోజు బయట పడడం లేదు.
ఓకే
ఒక ఒక నిశ్శబ్ద విప్లవం జరుగుతా ఉంది. రూరల్లో కూడా అదే ఉంది. ఎందుకంటే సుదీర్ఘ కాలం పాటు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ప్రజల్లోనే ఉంటూ ప్రజల్లో మమేకమై వాళ్ళ కష్టాలు వాళ్ళ నష్టాలు తెలుసుకుంటూ వన్ టు వన్ కార్యకర్తలతో మాట్లాడుకుంటూ ఒక నియోజకవర్గంలో కార్యకర్తలతో కానివ్వండి, వాళ్ళ యొక్క నియోజకవర్గ ప్రజలతో కానివ్వండి, వన్ టు వన్ ప్రతిరోజు మాట్లాడే ఏకైక ఎమ్మెల్యే ఆయన అని చెప్పి కూడా మేము చెప్పుకోవచ్చు మాకు తెలిసి. ఎందుకంటే ఎన్ఆర్సి విషయంలో కూడా ఆయన ముస్లింలకు అండగా నిల్చుకుని ట్వంటీ ఫోర్ అవర్స్ నేనున్నాను మీకు, నా ఎమ్మెల్యే పదవిని కూడా పణంగా పెడతాను, వీలైతే రాజీనామా చేసి మీతో నేను పోరాటాలు చేస్తానని చెప్పి చెప్పినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం.
సార్. సో మొత్తానికి శ్రీధర్ రెడ్డి గారు అంటే ఒక బలమైన నాయకుడు, ప్రత్యేకించి ముస్లింల శ్రేయోభిలాషి అని చెప్పి అన్నారు.
అవును,
అయితే కొంతమంది తెలియజేస్తున్న విషయం ప్రకారం చూసి ఆలోచన చేస్తే మీ ముస్లిం వర్గాల వల్లనే ఈసారి శ్రీధర్ రెడ్డి గారికి ప్రమాదం పొంచి ఉంది అని ఒక టాక్ నడుస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ ఇది అంతా అబద్ధాలండి.
సార్.
ఇది అపోహలు కల్పించడానికి వైసీపీ వారే చేస్తున్నటువంటి కుట్ర ఇది. అలాంటిది ఎక్కడ దూరపు మేము ఆలోచించినా అలాంటి నెగిటివ్ థాట్స్ ఎవరికి రావడం లేదు సామాన్యులకి నేను చెప్పేది.
సార్.
అలాంటి కుటీలమైన ఏమన్నా వ్యూహాలతో వాళ్ళు చేస్తున్నారేమో కానీ అక్కడక్కడ అది కొంచెం విషయం అక్కడ చల్లేస్తే అక్కడ అంతా మొత్తం స్ప్రెడ్ అయ్యేసి నెగిటివిటీని క్రియేట్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు, చేస్తారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో గెలవాలి. ఎందుకంటే వాళ్ళ పాపాల చిట్టా రేపు కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత వాళ్ళ పాపాల చిట్టా బయట పెడుతుంది. కాబట్టి వాళ్ళు ఎట్టైనా మేము గెలవాలి అనే ప్రయత్నంలో భాగంగా ఇలాంటి కుటీలమైన ఇలాంటి నీచమైనటువంటి వ్యూహాలు వాళ్ళు చేస్తా ఉన్నారు. ఇది ముమ్మాటికి అవాస్తవం. ఇది దీంట్లో ఎలాంటి వాస్తవాలు లేవు.
Okay sir.
అందరూ శ్రీధర్ రెడ్డి గారిని, తెలుగుదేశం పార్టీని గెలిపించాలని చెప్పి డిసైడ్ అయిపోయినారు.
సార్ హయత్ గారు, ఈ మాట నేను అనడానికి గల కారణం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాజీ మేయర్ అజీజ్ గారు తెలుగుదేశం పార్టీ తరఫున మీ రూరల్ నియోజకవర్గంలో పోటీలో నిలిచినప్పుడు అప్పుడు కష్టపడి వేరే సైనికుల్లాగా పనిచేసేటువంటి మీ ముస్లిం మైనార్టీ వర్గాలకు చెందిన వ్యక్తులు ప్రస్తుతం రూరల్ నియోజకవర్గంలో కాస్తంత స్తబ్దుగా ఉన్నారు, ఇంక్లూడింగ్ అజీజ్ గారితో సహా. ఇది సార్ నేను అంటున్నది.
ఏం లేదండి, ఎందుకంటే అజీజ్ గారు పార్టీకి లాయల్గా ఉన్నారు. ఆయన ఒక బాధ్యత అంటే ఒక రూరలే కాదు, ఆయన జిల్లా పార్లమెంట్ మొత్తం చూడాలి.
సార్.
ఏంది పార్లమెంట్ మొత్తం చూడాలి. ఆ పార్లమెంట్లో కూడా ఎక్కడైతే ఆయన అవసరం ఎక్కువ ఉంటుందో అక్కడికి వెళ్ళి ఆయన క్షేత్రస్థాయిలో అందరినీ ప్రభావితం చేస్తూ తెలుగుదేశం పార్టీని గెలిపించే ప్రయత్నం చేయాలి, చేస్తున్నారు.
Okay ఓకే
మీకు ఎవరు ఏం చెప్పారు? మొన్న కూడా శ్రీధర్ రెడ్డి గారి ఆఫీస్కి వెళ్ళి వచ్చారు అజీజ్ గారు. అవసరం ఉంది అజీజ్ భాయ్ నువ్వు రావాలి అని చెప్పి శ్రీధర్ అన్న పిలిస్తే అజీజ్ భాయ్ ఎప్పుడు పోతారు అక్కడికి? ఎందుకంటే అక్కడ పార్టీ గెలవాలా. ఇప్పుడు ఒకటి అజీజ్ గారు స్లో అయిపోయారని చెప్పి ఎవరో అపోహలు సృష్టిస్తున్నారు, అలాంటిది ఏమీ లేదు. అవసరమైతే అజీజ్ గారు ఇక్కడే కాదు, ఉదయగిరికి వెళ్తారు, కందుకూరికి వెళ్తారు, చేస్తారు.
ఎస్ ఓకేనండి.
స్లో అయ్యారు అనేది ఇది ముమ్మాటికి నిజం కాదు.
నెల్లూరు నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో కందుకూరు నుంచి చూసుకుంటే రూరల్ దాకా చివరి నియోజకవర్గం రూరల్ అవుతుంది.
అవును,
మిగతా నియోజకవర్గాలన్నింటిలో పనిచేసి అన్ని చోట్ల అజీజ్ గారు కనపడుతున్నారు. ప్రత్యేకించి మీ రూరల్ నియోజకవర్గ విషయానికి వస్తే వరుస పెట్టి అవతల పార్టీ నాయకుల చేరికలతో ఒక రకమైనటువంటి పండుగ వాతావరణం మీ రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలో కనిపిస్తుంటే ఏ చేరికల దగ్గర కూడా చూద్దామన్నా కానీ అజీజ్ గారి ముఖం కనిపించట్లేదు. దీనిపైన మీరు ఏమంటారు?
అలాంటిది ఏం లేదండి. ఎందుకంటే అక్కడ ఒక విషయం, సిట్టింగ్ ఎమ్మెల్యే ఏంది మన పార్టీలో తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేలు ఎవరు లేరు.
సార్ ఓకేనండి.
పార్లమెంట్ మొత్తం చూసుకుంటే ఎవరైనా ఒక ఎమ్మెల్యే ఉన్నారా? లేరు.
ఉదయగిరిలో ఉన్నారు, ఉదయగిరిలో ఉన్నారు చంద్రశేఖర్ రెడ్డి గారు వచ్చేసారు.
చంద్రశేఖర్ రెడ్డి గారు వచ్చారు.
ఓకే,
అయితే ఎక్కువ ఏమంటే ఇది హెడ్ క్వార్టర్ అనమాట, ఏది రూరల్ కానివ్వండి సిటీ కానివ్వండి.
ఓ ఖచ్చితంగానండి, అవునండి.
అయితే అక్కడ ఎనీ టైం ప్రజల్లో ఉండే ఎమ్మెల్యే గారు ఆయన. ఆయన ఒకసారి రమ్మని చెప్పి పిలిస్తే అందరూ వచ్చేస్తారు.
ఓకే
అక్కడ ఆయనే ఫ్రేమ్ అన్నమాట, ఆ ఫ్రేమ్ ఆయనే అన్నమాట.
ఓకే ఓకే సార్.
అజీజ్ గారు అవసరం ఉంది అన్నప్పుడల్లా అజీజ్ గారు అక్కడికి వెళ్తారు. ఆయన అజీజ్ భాయ్ నువ్వు రా ఈ కార్యక్రమానికి అని చెప్పి, మేము ఎక్కడ అజీజ్ గారు శ్రీధర్ రెడ్డి గారి కార్యక్రమానికి హాజరు కాకుండా ఉండింది మేము చూడలేదు. ఎందుకంటే రెండు నియోజకవర్గాలుగా ప్రోగ్రామ్ ఇక్కడ మైనార్టీలది జరిగినా కూడా దాంట్లో అజీజ్ గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు. రూరల్ సిటీ రెండు నియోజకవర్గాల ముస్లింల ఆత్మీయ సమావేశం జరిగింది, దానికి అజీజ్ గారు ఉన్నారు కదా.
ఓకేనండి. అది తప్పనిసరి పరిస్థితి రావాల్సిందే కదా సార్ అది.
అదే నేను చెప్పేది, ఇప్పుడు పోవాలి అన్న ప్రతి కార్యక్రమానికి ఆయన హాజరవుతున్నారు.
ఓకే.
దీనికి నేను రాలేను, నేను ఎక్కడ ఉన్నాను అనే సందర్భాలు మేమైతే చూడలేదు ఎక్కడ.
చిన్న మాట హయత్ గారు, నేను ప్రత్యేకించి పదే పదే అజీజ్ గారిని ఎందుకు ఈ విషయంలో తీసుకువస్తున్నాను ముందుకంటే, గడిచిన ఎన్నికల్లో అరవై వేలకు పైగా ఇదే రూరల్ నియోజకవర్గంలో అజీజ్ గారు తీసుకొచ్చారు. సామాన్యమైన విషయం కాదు.
అవును,
అంతలో జగన్ గారి వేవులో కూడా అరవై వేలకు పైగా ఓట్లు రూరల్ నియోజకవర్గంలో అజీజ్ గారు సాధించారు. మేము కొన్ని గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు మీ ముస్లిం మైనార్టీ వర్గాలకు చెందిన కొందరు వ్యక్తులు మాట్లాడుతూ, మాకు ఇష్టం లేకపోయినా అజీజ్ గారు చెప్తున్నారు కాబట్టి మేము వేయాలి ఓట్లు వేశారు అంటున్నారు. ఒకవేళ చెప్పకపోతే వాళ్ళు ఓట్లు శ్రీధర్ రెడ్డి గారికి వేసే అవకాశం ఉందా లేదా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది. వాళ్ళు తెలుగుదేశం పార్టీకే వేస్తారు. ఎవరో ఒకరో ఇద్దరు మీకు ఆ విధంగా చెప్పి ఉండవచ్చు, ఎందుకంటే అభిమానంతో చెప్పి ఉండవచ్చు. అయితే ఈసారి వాళ్ళు స్వతహాగా తెలుగుదేశం పార్టీని గెలిపించాలని చెప్పి నిర్ణయించుకొని ఉన్నారు.
ఓకే
అలాంటిది మీరు చెప్తున్నారు కానీ నాకు తెలిసి అలాంటి సిచ్యువేషన్స్, అలాంటి పర్సన్స్, అలాంటి వ్యక్తులు ఎవరు నా దృష్టిలో అయితే రాలేదు.
సార్,
ఎందుకంటే మేము క్షేత్రస్థాయిలో అందరితో టచ్ లో ఉంటాము. ఒకవేళ అలాంటిది వస్తే మేము మోటివేషన్ చేసేదానికి అవకాశం కూడా కనిపించలేదు.
సమయం చాలా తక్కువ ఉంది సార్ హయత్ గారు.
సమయం చాలా తక్కువ ఉంది.
చెప్పండి.
అయితే ప్రత్యేకించి జరుగుతుంది ఏంటంటే మీ రూరల్ నియోజకవర్గంలో ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరిన సందర్భమే లేదు. తొలిసారిగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరే అవకాశం కనిపిస్తుంది. ఒకవైపు ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు కష్టపడుతున్నారు, వారి కుటుంబాన్ని డోర్ టు డోర్ తీసుకువెళ్తున్నారు.
అవును
మరోవైపు గిరిధర్ రెడ్డి గారు ఎంతో వ్యూహాత్మకంగా తన చిత్రత్రం ప్రదర్శిస్తూ చేరికలు చేర్చుకుంటూ ఉన్నారు.
అవును
వాళ్ళ కుటుంబం మొత్తం కూడా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటే ప్రత్యేకించి ముస్లిం మైనారిటీ వర్గాలకు చెందిన వ్యక్తులు సహాయ నిరాకరణ చేస్తున్నారు అన్నది ఒక నినాదం ఉంది సార్ మీ రూరల్లో.
దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటి దీంట్లో వాస్తవం లేదు. ఎందుకంటే క్షేత్రస్థాయిలో ఒక ప్రణాళికాబద్ధంగా మేము కూడా మా కమ్యూనిటీలో పార్టీని ఎలా గెలిపించాలి, శ్రీధరన్న ముస్లిమ్స్కి చేసిన ఎన్ని సహాయాలు సహకారాలు ఉన్నాయి అనేది క్షేత్రస్థాయిలో వాళ్ళకి గుర్తు చేస్తున్నాం. మేము కాదు, వాళ్ళే చెప్తున్నాం.
సార్
మేము కొంతమంది ఉన్నారు కమ్యూనిటీలో, ఇప్పుడు కొన్ని మసీదులు అలాంటి కొన్ని కొన్ని ఉన్న చోట్ల వాళ్ళని కదిలిస్తే ఒక మీరు ఆశ్చర్యపోతారు, ఒక వైసీపీ ఆయన నాతో చెప్పాడు,
చెప్పండి.
భయ్ మీ శ్రీధర్ రెడ్డి గారు మసీదులకి చాలా చేస్తున్నారంట, ఇంతకు ముందే ఫిక్స్ అయిపోయినారంట వాళ్ళందరూ ఆయనకే అని చెప్పి అని చెప్పి ఆయన చెప్పాడు నాకు. అయితే ఇది వాస్తవం ఇది. అయితే ఇప్పుడు సందర్భం ఇది బయట చెప్పుకునే పరిస్థితి కాదు ఇది. మీరు ఇప్పుడు ఇంతగా చెప్తున్నారు కాబట్టి ఆ నేను బయట పెట్టాల్సి వస్తుంది. ఇలాంటి చాలా చేస్తున్నారు ఆయన కమ్యూనిటీలో. ఒక శ్రీధర్ రెడ్డి గారిని గెలిపించాలా అనే సంకల్పము, గెలిపించాలి అని చెప్పి ఉంది. అయితే ఇది నామ మాత్రం పై పైన ఏమంటే వైసీపీ వాళ్ళు చేస్తున్నటువంటి కుట్ర అనుకుంటాం దీనికి అంతవరకు, కానీ దీంట్లో ఎలాంటి వాస్తవాలు లేవండి.
అంతేనంటారా? లేవు.
మీరు
శ్రీధర్ రెడ్డి గారితో ముస్లిం మైనారిటీ వర్గాలు తోడు ఉంటుందంటారు.
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు ముస్లిం మైనార్టీలు శ్రీధర్ రెడ్డి గారిని ఈసారి గెలిపిస్తారు. ఎందుకంటే ఒకటి, ఎవరైతే ఎంత మందికైతే ఆయన పనికొచ్చి ఉన్నారో, ఎంత మందికి ఆయన తోడుగా ఉన్నారో, అండగా ఉన్నారో వాళ్ళందరూ నమ్మక ద్రోహం చేయరు అనే ఒక నమ్మకంతో నేను మాట్లాడుతున్నాను ఈ మాట.
Okay, very good. Okay, ఇది ఒక హైత్ గారికి సంబంధించిన విషయం కాదండి.
ఎందుకంటే ముస్లిం హండ్రెడ్ పర్సెంట్
దరిదాపుగా వేల సంఖ్యలో ఉన్నారు ఇక్కడ ముస్లిం మైనారిటీ వర్గానికి చెందిన వ్యక్తులు.
అవును, దాదాపు నలభై వేల మంది ఓటర్లు రూరల్ నియోజకవర్గంలో ఉన్నారు. నేను అదే చెప్తా ఉండేది.
వైసీపీ ట్రాప్ లో నెల్లూరు సిటీ రూరల్ నియోజకవర్గానికి చెందిన ముస్లిం మైనారిటీ వర్గాలు పడిపోయి ఉన్నారనేది ఒక టాకు. దానికి నిదర్శనంగానే నెల్లూరు సిటీ నియోజకవర్గంలో నుంచి వైసీపీ అభ్యర్థి ఎవరు? మీ ముస్లిం సోదరుడే కదండి.
అవును
ఎందుకు నియమించారంటే దాన్ని బూచిగా చూపిస్తూ మళ్ళీ వాళ్ళకుంటే ఎవరికొకరు ఇవ్వచ్చు, ఓసీ క్యాండిడేట్స్కి ఇవ్వచ్చు, బీసీ క్యాండిడేట్స్కి ఇవ్వచ్చు, వైసీఆర్ క్యాండిడేట్స్ కూడా ఇవ్వచ్చు.
అవును
ఇవ్వకుండా ఏరి కోరి ముస్లిం మైనార్టీ వర్గాలకు చెందిన వ్యక్తికి ఎందుకు ఇచ్చారంటే ఒకే దెబ్బకు రెండు పెట్లు అన్నట్టు మీ ముస్లిం మైనార్టీ వర్గాల అటు సిటీ కావచ్చు, ఇటు రూరల్ కావచ్చు, అందరినీ కూడా ఏకీకృతం చేసుకుని వైసీపీ వైపు తిప్పుకునేటువంటి ఆలోచనలో భాగమే ఈ క్రియ అంటున్నారు సార్.
మీరు వైసీపీ ట్రాప్లో పడ్డారా?
ఇది అంతా <laughs> ఒక అద్భుత కల్పన అని చెప్పి చెప్పాల్సిందే ఇది. ఎందుకంటే ఇది వాళ్ళ వ్యూహంలో వాళ్ళ ఎత్తుగడలో ఒక భాగంగా తీసుకుని వచ్చి ఒక ముస్లిం మైనార్టీని బలి చేసేసి రాబోయే రోజుల్లో నిజమైన అంటే ఆ క్వాలిఫైడ్ ఉన్న అభ్యర్థి వచ్చినా కూడా ముస్లింలకు ఒకసారి ఇస్తే వాళ్ళు గెలిపించుకోలేదు అనే ఒక అపవాదం వచ్చే యాభై ఏళ్ళు దాకా వెయ్యాలి అని చెప్పేసి, అణగదొక్కాలి అని చెప్పేసి వైసీపీలోనే కొంతమంది చేసినటువంటి కుట్ర ఇది.
హ్మ్.